నేను అందరిని పైకి తీసుకురావాలి మీరు అందరు జీవితాలు బాగుండాలి ఆనందంగా ఉండాలి దానికోసం ఆలోచిస్తాను ఇదంతా ఇదంతా మాది నేను మన మాది పిల్లనా అదిగోండి అదిగో అదే ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి నాదండి ఇది మా నాన్నగారు మాకు రాసేరండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి మా చెల్లికి మా తమ్ముడికి నాకు రాసేరండి మా గారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా సెల్కి అండి అదే మా తమ్ముడికి అండి మై ఇది మీ తమ్ముడు ఏం చేస్తాడు రాజమండ్రి అపార్ట్మెంట్ కడికి వెళ్ళాడు ఈ ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతున్నాం ఇవే ఇది లేదా ఇది డోలండి ఇది డోలకండి ఇవి రెండు వేలు చేస్తావా నేనే చేస్తానండి ఇది మ్యాక్ సార్ ఇవిర్మేన్ అండి ఇంకో గేట్ చర్మ చర్మ ఒక దానికి ఒక సౌండ్ వస్తుంది అండి ఇగో మార్కెట్ వెళ్ళి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి శంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఏమి ఎక్కడ అక్కడ అక్కడ చెప్పులు అక్కడ ఇక్కడ ఇది ఇదేమో డప్పులు అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇది ప్లాస్టిక్ ఇదేమో మారు డప్పులు అండి మాదిలు చర్మాలు ఈ చర్మాలతో తయారండి ఇది కంపెనీ అండి కంపెనీ నేనే చేస్తానండి తయారు చేస్తాను అండి నుంచి క్లాత్ తెచ్చుకున్నాడు నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఇదండి ఈ అన్ని నేను తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగా చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చాలా మంది తగ్గిపోయారండి అయ్యారు చాలా మంది ఒకప్పుడు అంటే మంచి చానా బాగుండేదండి ఆ ఉండేదండి తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి ఇప్పుడు ఫోన్ చేస్తే సాలూ అది తెచ్చేస్తున్నారు సొప్పులు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి ఎవరు అన్నరు లేరు చాలా మేము ఏదో అలాగా అలా పడుతున్నాం అని నేర్చుకున్నా పాపానికి అండి అదిగోండి అక్కడేమో సొప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతానండి చెప్పులు ఆ ఇదే సొప్పులు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇవి ఇలాగలగా ముందు చేసేయండి ఇలాగ మార్కింగ్ వేసుకునే అప్పుడు ఈ గోల్డ్ అండి నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే మీ మా నాన్న చేసేవాడు అండి చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ అండి రిపేర్లకు ఈ రిపేర్లకు అండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జోలు తయారు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడు వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులన్నీ వస్తాయి నెలకు దసరాకి అండి శంకరేతికండి ఆ ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి అప్పుడు సీజన్ సీజన్ కదండీ మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకులు కొట్టి సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళు చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ ఉందా మిస్సెస్ లోపల ఇవన్నీ ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి అది వాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇది తయారు అండి ముందు ఇలాగ అంటించుకుంటానండి అంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా అండి ఇది ఎలాగ వస్తుంది అనమాట అండి ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్ గానీ ఫ్యాషన్ గా చేస్తానని పనిముట్లు ఉంటే చేస్తాను మంచి పనిముట్లు ఉంటే ఇంకా బాగా చేయగలి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి తెస్తానండి అదే అని ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యో అయ్యో ఒక అరడాది తెచ్చుకుంటానండి వచ్చే పట్టిపోతారండి ఇదేంటి జినుగుదంటే పలసగా తీసేస్తారండి ఎదురు ఎదురు ఆ జనం దీనికి ఆకాశం ఈ ఈ అండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇక ఏమో పప్పులు గిప్పులు గట్ట చేసుకుంటారండి ఇక ఇందులోనే చేసిన అండి ఇవన్నీ ఇగ ఇంకా కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చాండి ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారు అండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఎలా పెట్టుకుని పళ్ళు అండి ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి ఎంత నాలుగు ఇవ్వండి నాలుగు వందలు ఆ షూ అయితేనేమో అవి వందలు అండి వాళ్ళకి అమ్ముతాను అమ్ముతా అండి వాళ్ళు అక్కడ నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అండి ఒక యాభై ఒక వంద వేసుకుని మాట

ఇట్రా అమ్మా నీ పేరేంటమ్మా పంపించరు అక్కడి ఇంకేంటి చెప్పు ఎట్లా ఎట్లు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎన్ని ఉన్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దాని వల్ల ఎంత ఆదాయం వస్తుంది మనకు కొత్తగా ఇచ్చావా డాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యి గారు డబ్బులతో అయ్యాలు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నచ్చినాయండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ లేదండి ఇంకా ఏమన్నా అడుగు పని చేయదండి మళ్ళా మేకలు తిరగాలి కదా ఎక్కడ దొంట్లోనే అలా తాడు గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి బయట నుంచి కట్టారండి బయట నుంచి ఇప్పుడు ఆ సిస్టం వచ్చేసింది బయట నుంచి గడ్డి వస్తుంది ఆ మేకలు కేసు పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయాలి ఇంకా లేదండి ఇక ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలా ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి నువ్వేంటా ఏ బాయ్ కుర్చీ చూసుకోవట్రా నువ్వు వచ్చావు ఇల్లు అంతా పెండింగ్ పడిపోయింది పోయాండి అంతకే మా అబ్బాయి గారు చనిపోయాండి ఈ కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనా కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండీ అంటే రండి ఇసుమెంటు జోళ్ళులు తయారు చేసుకుని కొట్టులో అండి ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి అండి అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఇసుమంట గట్టా అమ్ముకుందామని నేడలేదండి లేదండి ఇదివరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్ద ఆ గొడుగు నేను నుండి కుట్టుకునే వాళ్ళమండి ఏదో చిన్న పెట్టి లేకుండా అందులో చదిరేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూసాను రోడ్డు మీదనే గుట్టేవాళ్ళు నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభవన్ తెలియదు నేను కూడా గుట్టా చెప్పులు కుట్టాను అలాగే అలా గుట్టుకుంటే వాడిని అండి ఇప్పుడు వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదు లేరు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్టా పిల్లలు గట్ట తెత్తే కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటా ఉంటానండి బయట కూడా వెళ్ళలేకపోతున్నాను ఈ వరకు అంటే బాజా కూడా వెళ్ళి ఉండండి డొప్ప అంచుకోండి ఇప్పుడు డొప్ప అంతా కూడా నాకు తిరగలేకపోతున్నా పెన్షన్ పెన్షన్ వస్తుందండి పెన్షన్ ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు యాభై మొత్తం ఎన్ని గంటల అయింది నీకు యాభై మూడు కూడా ఎయిట్ అయింది సార్ సిక్స్ థర్టీ స్టార్ట్ చేశాను సార్ ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్ రెండు గంటలు అయిపోయింది అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు ప్రకటించుకుంటాం కైల్స్లో టూ అవర్స్ లేకపోతున్నా అవర్స్ వెరీ గుడ్ సార్ అని ఈ జిల్లాలో అయితే కి ఒక అందరూ విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ కూడా ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా సార్ ఎవరైనా లేనప్పుడు మాత్రం ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ మీ ఇంటికే వచ్చి కరెక్ట్ గా ఇస్తున్నారు కదా ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా అసలు ఏమి ఉంది మళ్ళీ మీకు అయినాక మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది వస్తా ఉందా వస్తుందండి ఎట్లా ఇచ్చారు ప్రవర్తన ఎట్టుంది అవన్నీ అడుగుతున్నాం బాగానే ఉన్నదండి బాగానే మెసేజ్ కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలి ఇంట్లో నుంచి ఇచ్చినట్టు అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మీకు మెసేజ్ పెడతాను ఒక మెసేజ్ పెట్టి మీకు లేరు తీసుకోలేదు కారణం ఏంటంటే ఇస్తున్నా ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందుకంటే కూడా సిస్టమేటిక్ గా చేస్తాం కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు ఇప్పుడు కొన్ని దానికి పెట్టుకో ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి వద్దండి అయ్యారు వద్దండి మీరు మా ఇంటి మాత్రమే మాకు కొంత సంతోషం ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే నాకు అది చూపించాలండి ఆ బిల్లు పాత బిల్లు రావాలండి ఆ కుర్రోడ్కేమో కొంత ఏదోటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టర్ చేస్తున్నారండి అదొకటి అండి నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తం తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టేయడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్లో లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాప్ కలెక్టర్ అడాప్ట్ చేసుకుంటుంది మీ కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్గా చేసే సరేనా సరే అండి ఓకే అమ్మా అన్ని విధాలు మేము రాదుకుంటాం ఇచ్చేసేమ్మా ఏమేం చేశారు దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను ఇంటికి అటు కదమ్మా ఈ ఇల్లు నీటికి కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది అవుతుంది ఆ షాప్ పెట్టడానికి అది ఒక షాప్ కట్టిస్తారు దాన్ని ఇస్తారు ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు ఆ అబ్బాయికి ఏం కావాలో అది కూడా చేస్తారు ఇల్లు గా కట్టి అమ్మ నీట్ నీటి కట్టి అవసరం అయితే ఇంకొక యాభై వేలు లక్ష మూడు లక్షల పర్లే నీట్ కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చితే కాకుండా ఇల్లు అంతా కంప్లీట్ చేస్తారా షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు ఆధునికమైన పనిముట్లు అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం

ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా పడతావా మరి చదువుకుంటావు కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలి చెయ్యి నేను చెప్తాను మీరు పని చేయండి మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి అవసరమైన పీ కూడా పెడదాం పర్మనెంట్గా రెండు చేద్దాం చెప్తాను ఓకే అమ్మా ఓకేనా నమస్కారం É. É. É Dá pra.